మనకి కళలు వస్తుంటాయి కదా కళలు వాటి ప్రభావాలు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంతం వరకు కూడా మీకు వచ్చే కళలు ఎలా ఉంటాయి వాటి యొక్క ప్రభావం వలన మీ జీవనంలో ఎలా పరిణామాలు ఏ పరిణామాలు చోటు చేసుకుంటాయో చూద్దాం ముందుగా ఓం వసుదేవ సుతం దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురం కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదేక వీరం ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ మనకి ఏదైనా కొండ ఎక్కుతున్నట్టు కలలు వచ్చినాయి అనుకోండి ఏమండి బాబాయ్ చచ్చిపోతామండి కొండ ఎక్కుతున్నట్టు కళలు వస్తున్నాయండి అని చాలా మందికి సందేహాలు వస్తాయి కొండ ఎక్కుతున్నట్టు వస్తే మీరు జీవితంలో పైకి వస్తున్నట్లు లెక్క ఏమండి నీళ్ళు వచ్చినాయండి కళ్ళలోకి ఏమన్నా నీళ్ళు వస్తే అందులో తేట తెల్లగా ఉన్నాయనుకోండి బురద నీళ్ళు కాకుండా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అయిపోతున్నాయి అని అర్థం అలాగే బురద నీళ్ళుంటే కష్టాల్లో కూరుకుపోతున్నారు అని వస్తాయి మందికి చూడండి దేవలోకంలోనో ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి మహాకాళి గుడి కనకదుర్గాదేవి గుడి ఇది కళ్ళలోకి వస్తున్నాయండి అని చెప్పి చాలా మంది శిష్యులు నాకు చెప్తూ ఉండేవారు అది ఎలా ఉంటాయంటే నేలల్లో నదుల నేళ్ళల్లో ఆ గుడి ఎక్కడో ఉంది కొన్ని వందల ఎకరాల్లో ఉన్నట్టుగా పెద్ద ప్రాంతం నీళ్లు నది నీళ్లు వచ్చేస్తే ఆ నది పైన తేలుతూ ఆ నది దాటుతూ ఉంటే అక్కడ కాళికాదేవి ఆ పక్కనే దుర్గాదేవి బొమ్మలు గుడి లోపల అద్భుత అసలు అలాంటి ఈ కళ దేవతలు కళ్ళకి వచ్చారనుకోండి నీళ్లు మీ కష్టాలు త్వరలో పోతున్నాయి అని అంటే అలాగే రైలు ప్రయాణమో విమాన ప్రయాణమో బస్సు ప్రయాణమో వచ్చింది అనుకోండి మనకి ఇంకా టఫీ మన యమధర్మరాజ్ దగ్గరికి ప్రయాణం చేస్తున్నట్టు ఫలితం అనమాట అలాగే మనకి చిన్న పిల్లల కల్లోకి వచ్చారు అనుకోండి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు చిన్న పసిపిల్లలు వస్తే కనుక గాలి కల్లోకి వచ్చినాయి దెయ్యాల కల్లోకి వచ్చినాయి అని అంటూ ఉంటారు అలాగే చక్కగా మనకి ఎప్పుడూ కూడా పర్వతాలు దేవతలు వీళ్ళందరూ వస్తున్నారంటే ఏంటంటే మనకి కేతుగ్రహము మన జన్మ లగ్నములో కానీ జన్మ రాశిలో కానీ వచ్చినప్పుడు ఆ ఆ దాని యొక్క ధర్మం వలన మనకి ఎలా వస్తుంది అని అర్థం అలాగే కొంతమందికి శ్మశానాల కల్లోకి వస్తుంటాయి ఆ శ్మశానాల కల్లోకి వస్తూ ఉంటే మనకి ఉందంటే మనకి ధూళి అని అనుకుంటాం అది చెడ్డో తెలియదు శ్మశానం కల్లోకి వస్తే మంచో తెలియదు భయమేస్తుంది వస్తుంది పక్క నుంచి అంటే శివుడు శవం కల్లోకి వస్తుంది శివుడు అనమాట మరుభూమి కైలాసం కల్లోకి వచ్చినంత గొప్పదనమాట అటువంటి అప్పుడు మనం ఏం చేయాలండి అంటే లేచి నిద్ర లేచి టపమని మంచి కళలు వస్తున్నప్పుడు మనం సాధన చేయాలి జపాలు చేయాలి లేచి చక్కగా జపాలు చేసినప్పుడు మనకి బ్రహ్మాండంగా ఉంటుంది ఇక రక్తం గల్లోకి వస్తుంది మాంస పదార్థాల కల్లోకి వస్తాయి రక్తం గల్లోకి వస్తే కుజుడు కుజగ్రహము అనుకూలత లేదు అని అర్థం ఇంకా ఏదన్నా ఎవరినన్నా మటర్ చేసేసినట్టు కానీ లేకపోతే చాక చేపల్ని కోళ్ళని పోసేసినట్టు కానీ మేకల్ని మెట్లని ఇవన్నీ కూడా మనకి కల్లోకి వస్తే కనుక త్వరలో మనకి యాక్సిడెంట్లు జరగబోతున్నాయి లేకపోతే కొన్ని అప్పుల బాధలు జరగబోతున్నాయి అని అర్థం అన్నమాట అదేవిధంగా మనకి ఇంకా కళ్ళకి ఏమొస్తాయి వ్యాపారం చేస్తున్నట్టు షాపుల్లో కూర్చున్నట్టు ఇలా మనకి అది ఉంటే యావరేజ్గా వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు అని కళ్ళలోకి మనకి వచ్చినట్టు అలాగే స్త్రీలతో రమిస్తున్నట్టు కళ్ళలోకి వస్తాయి ఆ రమించడం అనేటటువంటి కళ చాలా మంచి కళ అనమాట కాబట్టి మనకి ధన లాభము అలాగే అశుద్ధము మనం ఎక్స్క్రిషన్ మనము అశుద్ధ పదార్థాలు ఆవు పేడ మనిషి పేడ ఇలాంటివన్నీ కూడా కల్లోకి వస్తే మనిషి అశుద్ధము ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అండి మనకి త్వరలో ధనవంతులు కాబోతున్నాము అలాగే చేపల కల్లోకి వచ్చినాయి అనుకోండి చేపల కల్లోకి వస్తే ఆ చేపల త్వరలో మనకి కష్టాలు ఈదుతున్నాము అని అర్థం పాముల కల్లోకి వస్తాయి పాముల కల్లోకి వచ్చినప్పుడు దేవతా జాతి సర్పాలు కనుక మనకి కల్లో కనుక వచ్చినట్లయితే మనకు తప్పకుండా మనకి కష్టాల నుంచి మనం విముక్తులవుతున్నాము అని అర్థం అయితే పాము మామూలు ఆర్డినరీ పాము కనుక కల్లోకి వస్తే ఒక దెయ్యము కల్లోకి వచ్చినట్టు గాలి స్పిరిట్ కల్లోకి వచ్చినట్టు కానీ అదే మనకి కాటు వేసినట్లయితే తప్పకుండా అది మనల్ని మంచి జరగబోతుంది త్వరలో అని అర్థం ఈ విధంగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా పన్నెండు రాశుల వారికి ఈ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు జరిగేటటువంటి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి కలర్ రూపంలో మీకు జాతకం ఎలా ఉండబోతోంది ఇవన్నీ కూడా మనం చెప్పడం జరుగుతుంది మనం వరల్డ్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి మన యొక్క ఫోన్ నెంబర్ కొట్టగానే మనం మన పేరు కొట్టగానే గూగుల్లో వేరే వాళ్ళు దొంగ జ్యోతిష సెంటర్లు పెట్టుకుంటున్నారు దొంగ వెధవలు కొంతమంది వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకుంటున్నారు ఈ విధంగా ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గడియ మీరు మన అమెరికా నెంబర్కి మీరు కాల్ చేయండి మన కార్పొరేట్ ఆఫీస్ యుఎస్ ఆఫీస్ మన గురుదేవులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ గారు బాబా క్వార్టర్స్ అది తర్వాత ఆల్ ఇండియాలో మొత్తం మూడు వందల బ్రాంచీలు ఆరు వందల సెంటర్లలో నో రెండు వందల దేశాలపై బాగా పైగా ఉన్నటువంటి ఆనంద్ మార్గ ఆశ్రమం బాబా క్వార్టర్స్ అది దాని గురుదేవుల యొక్క అనుగ్రహము మనకి ఉంది కాబట్టి మీ అందరికీ అది రావాలని చెప్పి నాసా రిపోర్ట్స్ ఆధారంగా చేసుకొని అలాగే మనము ఈ యొక్క టైమ్ లైన్ ఫ్రాక్చర్ అండ్ జిపిఎస్ సిస్టంతో ట్రాకింగ్ చేస్తూ మనము ఈ యొక్క జాతకాలు జిపిఎస్ సిస్టంతో జాతకాలు చెప్పడం జరిగింది అండ్ డిఆర్టీఎల్లో ఉన్నటువంటి జిపిఎస్ సిస్టమ్ మీద వర్క్ చేస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ప్రమోషన్స్ వాళ్ళ ప్రమోషన్స్ కోసం నాతో సేమ్ ఆ యూనిట్లో వాళ్ళు ఎలా మీరు ట్రాక్ చేస్తారు ఎలా ఏ విధంగా అంటే హైలీ లేగలనమాట దాని నుంచి నాసా రిపోర్ట్స్ నుంచి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ బట్టి ఆధారంగా వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇలాంటివన్నీ కొన్ని టెక్నికల్ ఫ్యాక్టర్స్ యాంగులర్ మొమెంటం ఇలాంటివన్నీ లీనియర్ మొమెంటం ఇలాంటివన్నీ కూడా మనం తీసుకుని మనం చెప్పడం జరుగుతుంది మోడర్న్ సైన్స్ని ఏన్షెంట్ ఆస్ట్రాలజీని పూర్వీకులు ఇచ్చినటువంటి శాస్త్రాన్ని మిళితం చేసి చెప్పాల్సి వస్తుంది అద్భుతమైనటువంటి జ్యోతిష విశ్లేషణది మేము నాన్ కమర్షియల్ తో ఈ జాతకాలు అనేటటువంటి చెప్పబడ చెప్పడం జరుగుతోంది కాబట్టి మీరు డబ్బులు ఎంత అండి ఇలాంటి కంగారు పడాల్సిన పని లేదు అనాథ పిల్లలకి సేవ చేసుకోవాలా సాధువులకి సేవ చేసుకోవాలా రెమెడీస్ కోసం లక్షల రూపాయలు మీరు చేయాల్సినటువంటి అవసరం లేదు మేమంతా కూడా మరి వివిధ ఆనంద మార్గ ఆశ్రమంలో ఉన్నటువంటి అనాథ పిల్లలకి సాధువులకి పదివేల మంది సాధువులు ఉన్న ఒకళ్ళిద్దరికార్ చేసేది అలాంటి ఆశ్రమాలు మనకు చాలా ఉన్నాయి కాబట్టి ఎంతసేపు కూడా మీరు కూడా ఇండైరెక్ట్గా చేయండి డైరెక్ట్గా చేయండి వినాద పిల్లలకి పేదవారికి వికలాంగులకి వీళ్ళందరికీ కూడా సాధువులకి సత్పురుషులకి చేసుకున్నప్పుడు మాత్రమే అవుతుంది మీరందరూ కూడా గోల్డ్ ఎక్కువగా దొరుకుతుందని చెప్పి ఎక్కువ రేట్లకు దొరుకుతుంది అని చెప్పి వాళ్ళకి ఇచ్చుకోవడం గర్ల్ ఫ్రెండ్స్కి ఇచ్చుకోవడం డబ్బులు ఆ తర్వాత ఈ యొక్క స్టాక్ ఎక్స్చేంజ్ లో మనం పెట్టుకొని లాస్ అయ్యాము వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఈ యొక్క హోమాలకు లక్షల రూపాయలు ఏమి ఖర్చు అక్కర్లేకుండా సింపుల్గా ఆనెస్ట్గా ఈ యొక్క మీరు అనాథ పిల్లలకి సేవ చేసుకోవడం సాధువులకు సేవ చేసుకోవడం ద్వారా మనము ఈ కర్మల నుంచి తప్పించుకుంటే పన్నెండు రాశుల మీద ఈ కళల ప్రభావం ఏ విధంగా ఉంటుంది దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళకి అందరికీ అన్ని బాగున్నాయండి కళ్ళలోకి ఏమొస్తున్నాయంటే ఏంటండి కళ్ళలోకి ఏమున్నాయండి ఇంక రావడానికి మావుల కళ్ళలోకి వస్తున్నాయి గేదెల కళ్ళలోకి వస్తున్నాయి పాలు కళ్ళలోకి వస్తున్నాయి ముఖ్యంగా మా అత్తగారు కళ్ళలోకి వస్తుందండి అంటారు ఆడబడుచుల కళ్ళలోకి వస్తారు ఇదే అనమాట కన్యా రాశి స్పష్టం దీనివల్ల భారీ మధ్య ఫైటింగ్లు యుద్ధాలు ఇంకా తీవ్రతరం అయిపోద్ది ఏమండి మరి మీకు ఇష్టం లేదండి అత్తగారులు ఆడపడుచులు చెప్పే మాటలు మీకు ఇష్టం లేనప్పుడు డైరెక్ట్ చెప్పాలి అక్కడేమో అత్తగారు వచ్చారా ఆడపడుచులు వచ్చారా ఏమండి మీరు లేకపోతే నేను లేని నేను లేకపోతే మీరు లేనని చేతులు చేతులు పమేసుకొని వెళ్ళిపోయి సినిమాలకు వెళ్ళిపోతారే ఆ తర్వాత వాళ్ళు ఇలా వెళ్ళారో లేదో వెంటనే ఆడమే చాడీలు కాబట్టి ఈ విధానము అనేటటువంటిది కన్యా రాశి వాళ్ళకు ఉండడం వల్ల మీకు ఈ యుద్ధాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆదాయాల విషయంలో మీకు ఏం డోకా లేదు ఉద్యోగాలకు ఏమి ఇన్సెక్యూరిటీ లేదు జీతపక్ష్యాలు పెరుగుతాయి ఖర్చులు పెరుగుతాయి ఏమండి అలాగే ఉద్యోగాల్లో రానటువంటి యువత గురుగ్రహం కర్కాటక రాశికి వచ్చాడు కాబట్టి బ్రహ్మాండంగా కొత్త కొత్త ఉద్యోగాలు వస్తూ ఉంటాయి ఆ తర్వాత ఉద్యోగాలు రావట్లేదండి అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు పెళ్లిళ్ళు కావట్లేదని గడ్డాలు పెంచేసుకుని బెంగట్ వేసుకున్న కుర్రోళ్ళని చూశాను నేను మరి అటువంటి వాళ్ళందరూ కూడా పెళ్లి అయిందని చెప్పేసి మరి మరి వేరే చోట పారిపోయిన వాళ్ళని కూడా చూశాను హిమాలయ రోడ్డు తేరగ దొరికినాయి అనమాట కాబట్టి హిమాలయాలకు వెళ్ళిపోతామండి అంటారు కాబట్టి పెళ్ళం బాధ ఎక్కువగా ఉంటుంది అని చెప్పడం దీంట్లో ఉన్న ఉద్దేశం ఈ కన్యా రాశి వారికి పెళ్ళం బాధలు ఉంటాయి ఒకళ్ళు ఒకళ్ళు కేసులు వేసుకున్నారు కోర్టు మీదకి ఇంకా రాలేదు జడ్జిమెంట్లకి ఎందుకంటే జడ్జి గారికి కూడా అయ్యే బాధలు లాయర్లు రాయల లాయర్లకు కూడా ఏ బాధ కన్యారాజు దేవుడైనా సరేనండి ఏ దేవుడైనా సరే వాడికి కూడా పెళ్ళం బాధనండి కాబట్టి ఎవ్వరూ బాధపడాల్సినటువంటి అవసరం లేదు మీరందరూ దీన్ని చక్కగా మీరంతా కూడా మా చాలా ఎక్కువ మందికి ఇదే బా ఇది కాబట్టి ఎముకబుల్ గా ఉండడం కోసం ఆనరబుల్ జడ్జెస్ చెప్పినటువంటి ఈ యొక్క తీర్పుల్ని మీరు గౌరవించండి పోలీస్ ఆఫీసర్స్ చెప్పింది మీరు వినండి మీ కాపురాలను మంచిగా సర్దిద్దుకో జాతకం అంటే ఏం చెప్పేస్తాడు మిరాకిల్స్ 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 అని అనుకుంటారు మిరాకల్స్ ఉండవండి జాతకాలలో ప్రాక్టికల్ లైఫ్ ప్రాక్టికల్ గా ఉండాలా మీరు కోటేశ్వరుడు అయిపోతాం అనుకుంటా నేను అయిపోతాను అనుకుంటాను ఇప్పుడు దూర ప్రయాణాలు చేస్తా ట్రైన్స్ కల్లోకి వస్తూ ఉంటాయి బస్సులు కల్లోకి వస్తూ ఉంటాయి ముందు ఈ యొక్క కన్యారాశి వారు పొలాలు కొంటారు స్థలాలు కొంటారు ఇళ్ళు కొంటారు ఏమండి అద్దెళ్లల్లో ఉన్నవాడు మిద్దెళ్లలో గిడిపోతారు ఈ విధంగా కళ్ళజోళ్లు కళ్ళజోళ్లు వచ్చేస్తాయండి ఏమండి ఐ సైట్ పెరిగిపోతుంది కన్యా రాశి వారికి సో బ్యాలెన్స్డ్ డైట్ తినండి బైజాలు బర్గర్లు బ్రహ్మాండంగా ఉన్నాయి రుచికరంగా ఉన్నాయని తింటే ఒబిసిటీ వచ్చేసి మరి చక్కగా మీరు కొన్ని ప్రాబ్లమ్స్ నడక చేయాల్సి వస్తుంది అనమాట షుగర్ షుగర్ పెరిగిపోయి కనీసం ఎంత అన్నం కూడా తినలేకపోతారు ఆ యొక్క బ్రౌన్ రైస్ తినాల్సి వస్తుంది ఇక ఏం పరిహారాలు చేసుకుందాం మనం తెలుసుకుందాం ఈ రాశి వారు మనకి మనకు వచ్చినటువంటి కళల్ని క్రోడీకరించిన తర్వాత రావి చెట్టు చుట్టూతో తిరుగుతూ పగలు ఆరు గంటలు సూర్యోదయం అయిన తర్వాత నుంచి మళ్ళీ సూర్యాస్తమం ఐదున్నర లోపల మాత్రమే ఓం శనే నమ అంటూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయాలి మొట్టమొదటి ప్రతి రోజు కనుక చేసినట్లయితే రోజుకు పదకొండు సార్లు శనివారం నాడైతే నూట ఎనిమిది సార్లు చెయ్యాలి ఇకపోతే రెండవది వచ్చేసరికి మారేడాకులతో శివ లింగం పైన మీరు వేసుకుంటూ ఓం శివాయ అంటూ మీరు శివుడికి అభిషేకం చేసుకోవాలి దేవాలయాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు కుదురునోళ్ళు వెళ్ళండి లేని వాళ్ళని ఇంటి దగ్గర చేసుకోండి ఓం నమ శివా అంటూ అలాగే ఈ యొక్క దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అంటూ గురు చరిత్ర పారాయణ చేసుకోవాలా ఈ మంత్రాన్ని ఉచ్చరిస్తూ మీరు దత్త ప్రదక్షిణలు చేసుకోవాలి గానగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం మీరు చేసుకోవాలా ఆ గురువు యొక్క అనుగ్రహం చాలా అత్యంత ఆవశ్యకతమైనటువంటిది అలాగే నల్ల నువ్వులని కిలోం పాపు ఆ నల్లని వస్త్రాలని ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలి అలాగే సున్నండల్ని మనము మినప పిండితో చేసినటువంటి సున్నండల్ని లేదా మినప రొట్టెల్ని మినప మినపతో సంబంధమైనటువంటి ఆ పౌడర్లన్నిటిని కూడా పేదవాళ్ళకి దానం చేయాలి ఈ విధంగా మిరియాలని కొంచెం ఉప్పుని తీసుకుని దేవుడి దగ్గర నైవేద్యం పెట్టి దాన్ని బలిపీఠం పైన గుళ్ళు దేవాలయంలో ఉన్నటువంటి బలిపీఠం మీద వేసేయాలి ఈ రకమైనటువంటి ఇవన్నీ కూడా పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ రాశి వారందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు శుభమస్తో